ఆడవాళ్ళలో పది మందిలో ఐదు మందికి ఈ సమస్య తరచుగా ఉంటుంది. అదేనండి ఈ PCOD, PCOS సమస్యలు. ఈ సమస్య అనేది వాళ్ళకి దీర్ఘకాలికంగా ఉన్నా కానీ ఆ యొక్క సిమ్టమ్స్ అనేటివి తెలియకపోగా, వాటిని తెలుసుకోక, గుర్తించక, ట్రీట్మెంట్ తీసుకోకపోగా అది లాస్ట్కి ప్రెగ్నెన్సీ రాకపోవడం అండ్ ఇన్ఫెర్టిలిటీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
డాక్టర్ గారు, మరి PCOD సమస్య ఉన్నప్పుడు వాటి సిమ్టమ్స్ మరియు ఎలా గుర్తించగలం?
మొదటగా సిమ్టమ్స్ వచ్చేసి మన పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్గా అయిపోతాయండి. అండ్ ఆ తర్వాత ఓవర్ వెయిట్ అవడం, అంటే సడన్గా వెయిట్ గెయిన్ అనేది అవడం, అండ్ అదేవిధంగా చెస్ట్ మీద, నెక్ మీద అండ్ వీపు మీద అన్వాంటెడ్ ఈ పింపుల్స్ రావడం ఇట్లా వస్తూ ఉంటాయి. అండ్ అదేవిధంగా నోస్ మీద అండ్ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ అదేవిధంగా మూడ్ స్వింగ్స్ అనేటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ సిమ్టమ్స్ అనేటివి కొంతమందిలో మైల్డ్గా ఉంటాయి, కొంతమందిలో ఎక్కువగా ఉంటాయి, సివియర్ కండిషన్లో ఉంటాయి. కానీ ఇలా ఈ కండిషన్స్ ఎవరికైనా కానీ మీకు ఉన్నాయి అంటే, టీనేజర్స్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఇలా కండిషన్స్ ఏమన్నా ఉన్నాయి అంటే ఖచ్చితంగా దానికి సంబంధితమైనటువంటి గైనకాలజిస్ట్ని అయితే ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి అండ్ ట్రీట్మెంట్ అయితే తీసుకో తీసుకోండి. అండ్ ఈ వీడియోని అయితే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి అండ్ ఈ అవేర్నెస్ తీసుకోరండి. అండ్ మన పేజ్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే. Thank you.